చాలా అంటే చాలా రుచిగా కప్పు గోధుమ పిండితో ఇలా చేసి పెడితే చాలు పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా బాగా ఇష్టపడి తింటారు. అంతేకాకుండా ఈ రెసిపీలోకి వంట సోడాతో కూడా పని లేదు, వారం రోజుల పాటు నిలవ ఉంటాయి. Hello friends, welcome to Andhra Kitchen. గోధుమ పిండితో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ముందుగా మనం కొలతకి ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ తీసుకొని ముందుగా పాత్రలోకి 2 కప్పుల వరకు నీళ్లు తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళలోకి కొంచెం ఉప్పు వేసుకోండి. 2 కప్పులకు వచ్చేసి 1 చెంచా పంచదార సరిపోతుంది. పంచదార కూడా నీళ్ళల్లో వేసుకోవాలి. పంచదారతో పాటు 1 చెంచా నూనె కూడా వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత ఉప్పు పంచదార నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, 2 కప్పులు నీళ్లు తీసుకున్నాం కాబట్టి 1.5 కప్పు వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నారో అదే కప్పుతో సమానంగా మనం 1.5 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ప్యాన్ నుంచి పిండి సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా పిండి సపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పిండిని చల్లారనిచ్చుకోవాలి. పిండి చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. వాటర్ బాటిల్ క్యాప్కి ఈ విధంగా హోల్ పెట్టేసుకోవాలి. హోల్ పెట్టుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లుగా నైఫ్ సహాయంతో కట్ చేసుకోండి. క్యాప్ని ఈ షేప్లో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగానే పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని వాటర్ బాటిల్లోకి వీడియోలో చూపించినట్లుగా వాటర్ బాటిల్ మొత్తం పిండిని నింపేసుకోవాలి. ఈ రెసిపీలోకి మనం ఇక వంట సోడా కూడా వేయాల్సిన పని లేదండి, ఎందుకంటే గోధుమ పిండి ఉడికించుకున్నాం కాబట్టి చాలా గుల్లగా క్రిస్పీగా వస్తుంది. అందుకే ఈ రెసిపీలోకి వంట సోడా వేయాల్సిన పని లేదు. పిండి వాటర్ బాటిల్లో నింపేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటే మనకి లైన్స్ లైన్స్గా వస్తుందండి. పిండి పైన ఒక డిఫరెంట్ షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా లైన్స్ వేసుకున్న తర్వాత చెకోడీలు మాదిరిగా చుట్టేసుకోవటమే.
వీడియోలో చూపించినట్లుగా చుట్టేసుకోండి. చాలా డిఫరెంట్ షేప్ వస్తుంది. ఈ విధంగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్యాన్లోకి ఇక్కడ నేను 3 చెంచాల వరకు మాత్రమే పంచదార వేసుకుంటున్నాను. 3 చెంచాల పంచదారని క్యారమెల్ చేసుకోవాలండి. ఈ విధంగా పంచదార మొత్తం కరిగి కలర్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కూడా కాదు, మనకి చాలా తక్కువ షుగర్ సిరప్ అనేది కావాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ క్యారమెల్ మొత్తాన్ని మళ్ళీ వాటర్లో ఉడికించుకోవాలి. కరిగే వరకు ఉడికించుకున్న తర్వాత అప్పుడు గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా సర్కిల్స్ని, వీటిని నూనెలో వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. వేసిన వెంటనే అస్సలు అటు ఇటు తిప్పకూడదు. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు వేరొక సైడ్ తిప్పుకోండి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ వచ్చిన తర్వాత రెడీ చేసుకున్న షుగర్ సిరప్ ఉంది కదా, ఈ సిరప్ని పైన అప్లై చేసుకుంటే చాలు. కోటింగ్ ద్వారా చాలా అంటే చాలా రుచిగా గోధుమ పిండి కాంబినేషన్తో చాలా రుచికరమైన స్నాక్స్ రెసిపీ రెడీ అయిపోయినట్లే. చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.